గోవింద ఆడబాల సంతానము నాదా మనకే కావలెను, నాదా మనకే కావలెను. గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యా శ్రీరామ రామ. నాదా ప్రాణేశ్వర,
భామ సఖ్యమణి.
వేలడానికి రాజ్యము ఎక్కడ బంగారు టకటులు కులము చొప్పున ఆరు మంది కుమారుల సంపద మనకి కలిగి ఉన్నా గాని ఆరు మంది కుమారుల సందన ఒక హడబాల సంతానము లేక నేను పాలుగుడా పరిపట్నం చింతబోతున్నాను కదా ప్రాణేశ్వర.
అవును అవును కదా బామ. ఆహా బామ కొండమ్మదేవి, ఆడబాల సంతానం కొరకు ఎన్నో పూజలు దాన ధర్మాలు చేసినాము కదా.
అదేమిటి నాదా? అవును కదండి,
ఏ దేవుడు కనుకరించి మనకు ఆడబాల సంతానం ఇవ్వలేదు.
ఇవ్వలేదు కదా ప్రాణేశ్వర.
ఇప్పుడైనా వెళ్ళవేటి రాజ్యాలు తిరిగి ముక్కోడి దేవతలు పూజలు చేసుకున్నా గాని మనకు ఆడబాల సంతానం కలిగినేమో బామా.
తిరిగి చేసుకున్నా గాని అలాగనే బయలుదేరిపోదాం పదండి ప్రాణేశ్వర.
అలాగే తీర్థయాత్రలు పోయి వద్దాం బామా.
అలాగేనండి.
ఏరుగల్ల చిన్నాగిరెడ్డి పైనమైనాడే పాల్గొండ నా వదిలినాడు రా చిన్నాగిరెడ్డి ఎప్పుడు. ఒకటి రెండు మూడామడెల్లనే చిన్నాగిరెడ్డి నేను అట్లా బారా పన్నెండాముడొచ్చిన చిన్నాగిరెడ్డి ఎప్పుడు. వెలవెడ రాజ్యం తిరుగుతున్నడే చిన్నాగిరెడ్డి ఎప్పుడు. నా ముక్కోడి దేవతల పూజలు చేస్తా చిన్నాగిరెడ్డి ఎప్పుడు. అట్లా ఎన్ని నోములో నోచిన గాని ఆడబాల లేదే మాకు. మహామంత్రి, ముగ్గురు దేవతలు పూజలు చేసినా కానీ ఆడబాల సంతానం కలగలేదు. ఏమైనా దాన ధర్మాలు చేస్తే అన్న బిడ్డలు పుడతారేమోరా. మహామంత్రి, పావుల కూర పాలు పోపించా చిన్నాగిరెడ్డి సీమల కూర చక్కెర పోసా చిన్నాగిరెడ్డి లేనా. సాటి వారికి అన్నదానము పెట్టినాడే రెడ్డి. పేదవారికి పెళ్ళిళ్ళైనా తానే చేపించారెడ్డి. నిన్నములో నోచిన గాని ఆడబాల లేదే మాకు. బామ సఖీమణి,
ఆ నడువజాలనే నేను నడువజాలను. ఆ ఈ గోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో, ఆ ఈ గోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో నడువజాలనే నేను నడువజాలను. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల తీసనే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల తీసనే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. చూపవా దారి చూపవా, దారి చూపి నా మనసు పరవశింపజేయవా. నడువజాలనే నేను నడువజాలను. ఆ కదిరి కవిల పురణి వాస కరుణ పద చూపవా, ఆ నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా. ఆ కదిరి కవిల పురణి వాస కరుణ పద చూపవా, నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా. చూపవా దారి చూపవా, దారి చూపి నా మనసు పరవశింపజేయవా. నడువజాలనే నేను నడువజాలను. జయలక్ష్మీ రమణ గోవింద ప్రాణేశ్వర గోవింద.
భావశక్యమణి.
నడవలేను నేను నడవాలేను నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవింద నడచిన కాళ్ళు తడబడినాయి అడవిలోనా, అయ్యో నా ప్రాణనాదా.
ఎంత మాత్రం నడచలేవు బామ, మరి కొంచెం దూరం పోయి
నడవజాలలేనండి. గోవిందా ఊపిన చేతులు వాపులొచ్చనే నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవింద నడవలేను నేను నడవలేను నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా. నాదా ప్రాణేశ్వరా, నడిచిన కాళ్ళు తడబడుతున్నాయి, ఊపిన చేతులు వాపులొస్తున్నాయి, చూసే కనులు మైకం వస్తున్నాయి కదా.
బామ కొండమ్మదేవి. అవును అవును బామ. ఆ
ఈ అరణ్య మార్గమున మీ వెంబడ ఎంత మాత్రమే నడవజాలలేను ప్రాణేశ్వరా.
బామ సఖ్యమని ఎంత మాత్రం నడచాల లేకున్నావు కదా.
అదేమిటండి? అవును కదండి,
ఇక్కడైనా ఒక తాను వృక్షం ఉన్నది. ఈ మానవ కింద మనం ఇరువురు కాసేపు పవలించిన మన అలసట తీర్చుకొని తర్వాత అయినా పాల్గొండకపోదాం బామ.
పవలించిన. అలాగే ప్రాణేశ్వరా.
మహామంత్రి,
ఏయ్ వద్దంటే మెడగట్రి ఎప్పో ఎప్పో నాకు ఇనమట్ల పెండ్లాము ఎమ్మో ఎమ్మో. నాకు వద్దంటే మెడగట్రి నాకు ఇనమట్ల పెండ్లాము. అప్ప రెడ్డి గారు
హాయ్, పిలిచినప్పుడు రాకుండా ఎక్కడ పోయింది నువ్వు?
ఆకలి అయితే అంటే దుడ్డుకు వింటే
గడ్డికి గడ్డికి పోయింటివి.
గడ్డి గడ్డికే.
రేయ్, గడ్డికి పోయినావు కదా, తలకాయ ఇట్లు చేసుకున్నావు.
ఇవి రాత్రి పారం కోడి పిల్లలు తిరిగిలన్నాయి.
పాలం పారం కోడి పిల్లలు
మా అవ్వ ఐదు కోడి పిల్లలు తీసుకుంది, మూసిపెట్టేకి క్రేట్ లేక ఇంట్లో ఇసిపెట్టేసింది.
ఆ పెట్టింటే
రేయంతా తలకాయలు తిరిగిలన్నాయి.
తిరిగిలాడింటే కడుక్కుంచుకునేది కూడా తెలుతా నీకు?
ఎవడు ఈ చలికి నీళ్లు పోసుకుంటాడు? అదే ఎండకి పోయి రాలిపోతుంది. నవీనమ్మ చెప్పింది, ఏం పర్వాలేదురా రాలిపోతుంది లేని.
సరే సరే రేయ్ మహామంత్రి, నా భార్య కొండమ్మదేవి ఈ అడవులో నడసలే కలిసిపోయినది.
కొండమ్మదేవి సరే.
మేమిద్దరు ఆ మానికింద కాసేపు పవలిస్తాము, జాగ్రత్తగా కావులుండ్రా నువ్వు.
ఎవరా మీరిద్దరు ఆడ పండుకుండేది, నేను ఈడ కావులు ఉండేదా?
నువ్వే. అవునరా?
అట్లొద్దులే, పదా చెరుగు పక్క పండుకున్నాం.
ఎట్లరా?
పడుకునేకి నేనుండా, కావులు ఉండు.
నేను కావాలి, నేనున్నప్పా, నాకు భయము.
ఏమ్రా భయము? కొండంత రెడ్డి నేను అక్కడుంటే నీకెందుకురా భయము?
కొండంత రెడ్డుంటే కొండ కింద ఎవరు మీ తాత ఉంటాడా?
కొడకింద ఉండే నిన్ను పెట్టుకోలేదులే.
ఏంటివన్నీ వస్తే
ఏంటి మనం వస్తే ఇదిగో చంద్రహాయుధం
చంద్రాయుధము,
పట్టుకొని కావులుండు.
మగం సీతారపు కట్టిది చంద్రాయుధం అంట.
సీతారపుట్టి కాదురా అది, పలవరాంది కూడా కాదు, తాతల ముత్తాతల కాడ నుంచి ఉండే ఖడ్గం.
పలవరేందా? వంశపారపర్యంగా వస్తున్న ఆయుధం, దీన్ని ఎత్తుకొని కావాలి ఉండాల.
అవును అవునరా,
సరే మీరు పడుకోపోండి.
జాగ్రత్త.
నువ్వు అయిపోయి నుంచి మళ్ళీ నేను నిద్రపోయాకే
నువ్వు నిద్రపోవాలనుకుంటే మాతో లేపు, నువ్వు మళ్ళీ పడుకోదు, మేము కావాలంటాం.
మళ్ళా పండుకోల్లా. జైలు ఇంకోరు జైనేడు. లింగిడి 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 కింద బొంగిడి వానమ్మ వానెక్క.
వాని తల్లి ఎవరు నీకు చెప్పింది ఇట్లా అట్లాంటివన్నీ?
మోరు అట్లే వదిలేసింటే.
రే నరికి నరికి అది అట్లా పొదునైపోయింది.
సరేలే పడుకోపోండి.
భద్రమా.
ఆడబిడ్డలు వద్దురా భగవంత్ అంటే ఆడబిడ్డలే కావాలంట. అమ్మకి సమాజంలో ఉన్నటువంటి ఆడబిడ్డల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, చిన్న పిల్లల కని పారేసే తల్లిదండ్రుల్లారా, ఏమి పాపము చేశామో మేము, ఏమి నేరము చేశామో, ఎందుకని మమ్ము కన్నా.